లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి నుండి 7 వాక్యాలు చూద్దాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టక ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పుకొనకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకునెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తను గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? అబ్బా, ఏం మాట అండి! ఇక్కడ విసుకక ప్రార్థన చేస్తే తను ఏర్పరచుకున్న బిడ్డలు, తన రక్తములో కడుక్కున్న బిడ్డలు, తను కోరుకొని లోకము నుండి ఏర్పరచుకున్నటువంటి బిడ్డలు తనకు మొరపెట్టుకుంటున్నప్పుడు, ప్రభువా మాకు సహాయం చేయమని అడుగుచున్నప్పుడు వారికి ఆయన న్యాయము తీర్చడా? ఏం ప్రశ్న అండి ఇది! చప్పట్లు కొట్టండి ఇంకొకసారి. అంటే ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, నీ సమస్యలు వచ్చినాయి కదా, సమస్యలలో సమస్యలు తీరేంత వరకు విసుకక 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 నిత్యము ప్రార్థించాలి అన్నాడు. ప్రార్థన అంటేనే ఇసుకొస్తుంది. మీరు గమనించారో గమనించలేదో? ఎన్నిసార్లు చేస్తాం, ఎంతకాలం చేస్తాం, ఎన్నిసార్లు ప్రభుతో చెబుతాం, ఇసుకొస్తుంది. వినండి జాగ్రత్తగా. ప్రార్థన అనేటువంటిది ఎప్పటి వరకు చేయాలి? ఒక విషయం మీద ఆ సమస్య తీరేంత వరకు చేస్తూనే ఉన్న ప్రార్థనే విసుకక ప్రార్థన చేయాలి అనేది ప్రభు దేవుడు మనకు ఒక విషయం చెప్పాడు అక్కడ. అది నేను నీకు సహాయం చేసేంత వరకు, నేను నీకు నీ పక్షాన న్యాయం చెప్పేంత వరకు నువ్వు చెప్తూనే ఉండు, దాని గురించి మొర్రపెట్టాలి అన్నాడు.
ఇక్కడ చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ చూపి, ఒక దుర్మార్గుని చూపించాడు ఇక్కడ. దేవుని భయము లేనివాడు, మనుషులను లక్ష్య పెట్టని వాడు. ఇతడు ఆ ఊరుకు దిక్కు న్యాయం తీర్చడానికి, అన్యాయస్తుడు అతను. విధవరాలు చేతగాని స్థితిలో ఉన్నటువంటి దానికి నిదర్శనం. ఒక విధవరాలకి భర్త లేడు కదా, తన జీవితంలో ఏ ఆధారము లేదు కదా, ఆమెకు చేతగానిది. మాటి మాటికి తరచుగా వెళ్ళి చెప్పుకుంటూ ఉంటుంది ఆ న్యాయాధిపతితో. ఆ న్యాయాధిపతి ఆమె మాటి మాటికి వచ్చి ఆయన ఎదుట నిలుచుండట చూసి, ఆయనతో చెప్పడం చూసి, నేను దేవునికి భయపడను, మనుషులను లక్ష్య పెట్టను, కానీ ఏం మాత్రం మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి నా దగ్గరకు వచ్చి చెప్తుంది, కానీ ఈమెకు నేను న్యాయమే చెప్పాలనుకున్నాడట. బా, ఏం మంచి మాట అండి అది. స్తోత్రం చెప్పండి. నీ పక్షాన ఎవ్వరు లేకపోవచ్చు, నీ ప్రతివాది బలవంతుడై ఉండొచ్చు, నీ ప్రతివాది మాటకారై ఉండొచ్చు, నీ ప్రతివాది అర్థమవుతుందా టాలెంట్ కలిగినటువంటి వాడై ఉండొచ్చు, నీ ప్రతివాది వాడు ఎవరినైనా నమ్మించగలిగినటువంటి వాడై ఉండొచ్చు. కానీ నీ దేవుడు ఎంత శక్తి కలిగినటువంటి వాడు, ఆయన కదా న్యాయం తీర్చాలి. స్తోత్రం చెప్పగలరా? ఆయన కదా నీకు మొర ఆలకించాలి. కొన్నిసార్లు నీ ప్రతివాది నీకంటే బలవంతుడై ఉన్నాడు, నీ ప్రతివాది నీకంటే బాగా శక్తి కలిగినటువంటి డబ్బు ఉన్నటువంటి వాడై ఉన్నాడు. నువ్వు చేయవలసినటువంటిది ఒకటే, న్యాయాధిపతి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టుకున్నప్పుడు, విసుకొక మొర్ర పెట్టినప్పుడు, విసుకొక మొర్ర పెట్టినప్పుడు, ప్రభువా నేను ఎన్నిసార్లు నీ సన్నిధికి రావాలి, ఎంతకాలం నీ సన్నిధిలో నుంచి ప్రార్థన చేస్తున్నాను నేను, ఇంకా నాకు న్యాయం తీర్చలేదు కదా అని ఇసుకుపోవద్దు అంటున్నాడు ప్రభు. తగిన కాలమందు నేను కార్యం చేస్తాను, తగిన కాలమందు నీ ఆపద నుండి నేను విడిపిస్తాను, నీ సమస్యల నుండి నేను విడిపిస్తాను. మీరు విసుగుక ప్రార్థన చేయండి. ఎందుకో తెలుసా? నేను ఎందుకు విడిపిస్తానో తెలుసా? మిమ్ములను నేను ఏర్పరచుకున్నాను, మీరు మొరపెడుతున్నప్పుడు నేను వింటున్నాను అంటున్నాడు. హల్లెలూయా చెప్పగలవా? స్తోత్రం చెప్పు గట్టిగా. అందరిని కొట్టినట్టు పోలీస్ ఆయన్ని కొడితే అర్థమవుతుందా? అందరిని కొట్టినట్టు పోలీస్ ఆయన్ని కొడితే ఎట్లా ఉంటుంది అంటారు? పంబ రేగిద్ది.
అందరి మీద చెయ్యెత్తినట్టు పోలీసు ఆయన మీద ఎత్తితే నీ పేటలో నలుగురు ముగ్గురుని కొట్టావు, ఏమి కాల. ఇప్పుడు ఎస్పీ మీద ఎత్తావు చెయ్యి, ఎందుకంటే నీకు అలవాటు అయిపోయింది చేతులు ఎత్తడం, చెంపలకు పెట్టి పళ్ళు తెరవడం. ఎస్పీ సివిల్ డ్రెస్సులో ఉన్నాడు, లాగొకటి పెట్టించాడు. ఇక చూడు ఏమైద్దో. ఎంతమందికి అర్థమైంది? అతను ఏర్పరచబడినటువంటి వాడు, ఆమె ఏర్పరచబడినటువంటిది. అందరి మీద రంకెలేసినట్లు నువ్వు రంకెలేస్తావా? అదే అన్నాడు హిజ్కియా మీద, ఇశ్రాయేలీల మీద రంకెలేస్తున్నాడు అష్షూరు రాజు. ఏయ్, ఎందుకురా నీ ప్రజలను నమ్మిస్తావు? ఆ పక్క ఉన్నటువంటి వారు ఇశ్రాయేలీలు, వాళ్ళు వీళ్ళు యూదారాజు మీద వాళ్ళ దేవతలు ఏమయ్యారు? వాళ్ళు ఏం చేశారు? నన్నేమన్నా చేయగలిగారా? వాళ్ళు నిన్ను కొట్టలేదా? వీళ్ళు నిన్ను జయించలేదా? వాళ్ళు నిన్ను వశపరుచుకోలేదా? నీ దేవుడు ఏం చేస్తాడు అనుకుంటున్నావు? పిచ్చి వాగుడు వాగాడు. వాగి ఉత్తరం రాసి పంపించాడట. ఆ సమస్యను తీసుకొని డైరెక్ట్గా హిజ్కియా రాజు ఎక్కడికి వెళ్ళాడంటే దేవుణ్ణి ఆశ్రయించి ఆయనతో చెబుతున్నాడు. దేవుణ్ణి ఆశ్రయించి చెబుతున్నాడు, ప్రభువా నా దిక్కు నీవే కదా తండ్రి, వాడు మాట్లాడిన మాటలు మీరు ఎరుగుదురు కదా తండ్రి అని దేవుని దగ్గరికి వెళ్తే ప్రభు అంటాడు, రేయ్ నువ్వు వేసిన నా పిల్లల మీద నువ్వు వేసిన రంకెలు నేను విన్నాను అన్నాడు. ఏంటి చెప్పండి? నా పిల్లల మీద నువ్వు తిట్టిన తిట్లు నేను విన్నాను, నీ రంకెలు నేను విన్నాను, నీ ముక్కుకి గేలం వేస్తాను. ఎంత అద్భుతమైన రిజల్ట్ వచ్చిందంటే, అదే ఇతడు కోపపడి ఆ ఉత్తరము తీసుకొని దేవుని సన్నిధికి రాకుండా కానీ తన చిన్న సైన్యాన్ని తీసుకుని వెళ్తే మొదటి రౌండ్లోనే శవాలై తేలేవారే. దేవునికి మొరపెట్టడం అంటే చేతకానితనం కాదు. దేవునితో నువ్వు ప్రార్థన చేయడం, దేవుని సన్నిధిలోకి వెళ్ళి నిన్ను తిడుతున్నప్పుడు, నిన్ను లేదా నిన్ను హింసిస్తున్నప్పుడు, నిన్ను నానా విధాలుగా నష్టపరుస్తున్నప్పుడు, సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి ఏడవడం అనేటువంటిది చేతకానితనం కాదు. అది లోకస్తులకు చేతకానితనం. నీకు దేవుని శక్తి, శక్తి. చప్పట్లు కొట్టి ఒకసారి గట్టిగా. ఆ అనుభవం ఉంటే, దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళే అనుభవం ఉంటే ఆ సమస్యను నీ దేవుడు ఆ సమస్య నుండి విడిపించగలడని బైబిల్ చెబుతుంది. దేవునికి స్తోత్రం.